శుద్ధి చేయలేం, నరాలను శుద్ధి చేయలేం, మూత్రపిండాలను శుద్ధి చేయలేం. ఇవన్నీ ఎక్కడ శుద్ధి కావాలంటే భగవంతుని యొక్క నామం జపిస్తేనే లోపల శుద్ధి అవుతాయి. మనకు అనారోగ్యం లేకుండా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాం, మన పనులు మనం చేసుకోగలుగుతాం, మనం ఇతరుల మీద ఆధారపడంగా జీవిస్తాం. ఇవన్నీ కూడా మనకు శాస్త్రం చెప్తున్నటువంటిది. అట్లనే మనకి గాయత్రి యజ్ఞంలో కూడా గాయత్రి మంత్రము జపిస్తే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అందుకని సాక్షాత్తు సూర్య భగవాన్ నుంచి నీ యొక్క కిరణాల నుంచి వెలువడేటువంటి మంత్రమే గాయత్రి మంత్రం. కూడా అలాంటి పవిత్రమైనటువంటి మంత్రాన్ని ఉచ్చరించండి, ప్రతిరోజు ఇంట్లో చేసుకోండి. జపమాల ఉంటే జపమాల మనకు జపంతో ఒక కౌంటింగ్ చేసుకుని రోజు రెండు మూడు మాలలు చేయండి. మూడు మాలలు ఎందుకు చేయాలా? ఒకటి మనం బాగుండాలి, రెండు మన కుటుంబం బాగుండాలి, మూడు సమాజం బాగుండాలి. కాబట్టి మనం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలి, సమాజం బాగుండాలి. అందుకని రోజు మూడు మాలలు చేయాలి మినీ మినిమం. కాబట్టి ఇలాంటివన్నీ చేస్తూ ఎక్కువ చేస్తే ఇంకా ఫలితం వస్తుంది. అధికస్య అధిక ఫలం, అంటే ఎక్కువ చేస్తే ఇంకా ఫలితం వస్తుంది. కానీ మినిమం మూడన్నా చేయాలి. కానీ మూడు చేయని వాళ్ళని కనీసం ఇరవై నాలుగు సార్లన్నా గాయత్రి మంత్రం ఇంట్లో జపిస్తాలి, జపిస్తుండాలి. పిల్లలకు కూడా నేర్పించాలి, పిల్లలు ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా తీసుకెళ్ళాలని. కాబట్టి మనం పద్ధతులు పాటించాలి, మంచి ఆలోచనలు, మంచి సద్భావాలను కోరుకుంటూ నెక్స్ట్ మనం అగ్ని స్థాపనలోకి వెళ్ళిపోదాం. ఐదు.